నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. అతి సర్వత్రా వర్జయేత్ అంటారు పెద్దలు. ఏదైనా సరే, అది ఫుడ్డే కానివ్వండి, మెడిసినే కానివ్వండి, వాకింగ్ అయినా ఏదైనా సరే అతి సర్వత్రా వర్జయేత్. మితిమీరితే, హద్దు దాటితే ముప్పు తప్పదు. మనం ఏంటంటే ప్రోటీన్లు తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది కదా అని మితిమీరి ప్రోటీన్లు తీసుకున్నాం అనుకో, అది దానివల్ల కూడా పెద్ద ముప్పే పొంచి ఉందండి. ప్రోటీన్లు ఒక రోజుకు ఇరవై రెండు శాతానికి మించితే ప్రమాదం తప్పదు అంటున్నారు వైద్యులు. ఈ పిట్స్బర్గ్ యూనివర్సిటీకి చెందినటువంటి స్కూల్ ఆఫ్ మెడిసిన్ వాళ్ళు చేసిన అధ్యయనంలో ఇది స్పష్టంగా తేలింది, ప్రోటీన్లు కూడా కావాల్సినంత తీసుకోవాలి అని. ఏంటంటే ఈ ఎందుకంటే ప్రోటీన్లు ఎక్కువ తీసుకోవటం వల్ల దమలు ఉన్నాయి కదా, ఆ దమనుల లోపట గోడల్లో ఈ ఏది కొవ్వులు, కొలెస్ట్రాల్ మాత్రం పేరుకుపోతుంది, గోడ కట్టుకుపోతుంది దాని చుట్టూ, దాని లోపల కూడా. తద్వారా ఏమైందంటే రక్త ప్రసరణలో ఇబ్బంది అవుతుంది. రక్త ప్రసరణ ఇబ్బంది అవుతే ఏమైందంటే కొన్నిసార్లు ఆ దమన్లు పగిలిపోవచ్చు, కొన్నిసార్లు గడ్డ కట్టిపోవచ్చు. తద్వారా గుండె అంటే హార్ట్ స్ట్రోక్ వచ్చే ప్రమాదం కూడా ఉంది. అంటే మనం బాగా ప్రోటీన్లు ఆరోగ్యానికి మంచిది కదా అని ఎక్కువ తీసుకుంటే, కాబట్టి ప్రోటీన్లు కూడా సమపాలి కావాల్సినంత తీసుకుంటేనే ఆరోగ్యం తప్ప వాటి వల్ల ఏదో లాభం ఉంది, ప్రోటీన్లు శరీరానికి మంచివి కదా అని మితిమీరి తీసుకుంటే ఇది ఈ దమ్ముల గోడలకు వెలుపల లోపట గడ్డ కట్టిపోయి కొవ్వు లేకపోతే కొలెస్ట్రాల్ పేరిపోయి రక్త ప్రసరణలో ఇబ్బంది అవుతుంది, హార్ట్ స్ట్రోక్ వచ్చే ప్రమాదం ఉంది. సో తస్మాత్ జాగ్రత్త, రోజుకు ఇరవై రెండు శాతం మించి ప్రోటీన్లు తీసుకోవటానికి వీలు లేదు. ఇదేదో నేను చెప్తున్న మాట కాదు, పిట్స్బర్గ్ యూనివర్సిటీకి చెందినటువంటి స్కూల్ ఆఫ్ మెడిసిన్స్ వాళ్ళు చేసిన అధ్యయన అధ్యయనంలో స్పష్టంగా తేలిపోయింది. కాబట్టి మన హద్దుల్లో మనం ఉంటేనే మంచిది.